యజ్ఞకోటి సహస్రాణం ఏకబిల్వం శివార్పణం దంతకోటి సహస్రాణం దర్శనం పుణ్య సర్వ పాపనాశనం.
సాయంకాలం ప్రదక్షిణ, ఆకాశ దీపం ప్రదక్షిణ పూజ ప్రారంభమవుతుంది. దయచేసి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ప్రదక్షిణ అందరూ ఆపాలి తల్లి.
అమ్మ అందరూ మమ్మ అనుకోండి, నాతో పాటు అందరూ చెప్పండి అమ్మా. మమ యజమాన వృద్ధి సిద్ధ్యర్థం సూర్యాది నవగ్రహాణం ఆనుకూలత ఫల సిద్ధ్యదోష నిరర్తేన ఇతి సవాణే నమః.
ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శివవిశిష్టాయ నమః. ఓం నమః. ఓం శివశాంకాయ నమః. నమః. సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాద్యోః పాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, ఔపచారిక స్నానం, శుద్ధోదకం స్నానం, వస్త్రాన్ని దీపం దర్శయామి, ధూపం దర్శయామి, వనస్పతిరసోమాగ్రహం సర్వదేవానాం ధూపో యస్ప్రతికృత వినాశకలింగం తర్వసుగంధసులేపితలింగం బుద్ధివి తత్ప్రణమామి సదాశివలింగం కనకమహాముని భూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం కుంకుమచందనలేపితలింగం తత్ప్రణమామి సదాశివలింగం దేవగణార్చిత సేవితలింగం భావ. అమ్మవారు మాతా నిమిషాంబిక దేవి. మాతా నిమిషాంబిక పేరు ఎట్లా వచ్చిందంటే, పురాతన కాలంలో హో ఋషిముని హోమం చేసేటప్పుడు యజ్ఞకుండం నుంచి సడన్గా ఆమె ఉద్భవించింది. ఎందుకంటే అప్పుడు దుష్ట శక్తులు అప్పుడు దుష్ట శక్తులు ఆ హోమంకి ఆపడానికి ప్రయత్నం చేస్తే అచానక్గా అమ్మవారు ఆ హోమం కుండ నుంచి ప్రజ్వలించింది. సో అప్పుడు అచానక్ ఉన్న పాటకి అప్పుడు అప్పుడు మహర్షులు ఏం చెప్పారంటే, నిమిషంలో ఉన్న పాటకి ఆమె పేరు నిమిషాంబిక అని పేరు పెట్టింది. నిమిషాంబిక అంటే దుర్గా పార్వతి రెండు అవతారు. ఒక చేతిలో త్రిశూలం ఉంటుంది, ఒక చేతిలో డమరుకం ఉంది. ఆమెకు రోజు రెండు రూపాయలు మనం ఇక్కడ పూజ చేయబడుతుంది. ఇంకా ఈ గుడి విశిష్టత ఏమంటే, ఈ అమ్మవారు సోమక్షేత్రి కులదేవి ఆమె. ఇక్కడ ఈ ఆలయం రెండు వేల ఆరులో ప్రతిష్టాపన చేయబడింది. కానీ ఈ మధ్యలో మనకు ఒక మూడు నాలుగు సంవత్సరం నుంచి చాలామంది మందికి భక్తులకు ఈ నిమిషాంబిక ఆలయం గురించి తెలిసింది. ఇక్కడ విశిష్టత ఏమంటే, అమ్మవారికి మనసులో కోరిక కోరుకొని పదహారు ప్రదక్షిణ చేయాలి. దేవస్థ నిలబడి మీ మనసులో ఏం కోరిక ఉంటే కోరుకొని పదహారు ప్రదక్షిణ చేయాలి. ఆ కోరిక మనకు ఇరవై ఒకటో తీరితే నమ్మకం. చాలామందికి తీరిన ఎక్కడెక్కడ జనాలు వచ్చినారు, వాళ్ళ మనసులో కోరిక తిని మన తీరినాక అయ్యగారు ఏం చేయాలి పంతులు గారు అంటే, అప్పుడు అమ్మవారికి నూట ఎనిమిది ప్రదక్షిణ చేసి ఒడిబియ్యం సమర్పించాలి. మన పద్ధతిలో మన సాంప్రదాయంలో ఒకవేళ ఒడిబియ్యం లేకపోతే అప్పుడు అమ్మవారికి మనం హుండీలో దక్షిణ ఇచ్చే కూడా మనం ఆ ఆ, మ- మనది సంకల్పం పూర్తి చేసుకోగలరు. ఇంకా ఇక్కడ చాలామంది భక్తులు ఎక్కడెక్కడి నుంచి వస్తారు. ఇక్కడ మనకు విశిష్టత ఏమంటే కార్తీక మాసంలో సాయంత్రం పూట ఆరు గంటలకి కార్తీక దీపం పూజ ఉంటుంది. తర్వాత విశిష్టత ఏమంటే మనకు ఆలయంలో ఇక్కడ ఇరవై ఏడు నక్షత్ర దీపాలు కూడా పెడుతున్నారు. ఆ లక్ష దీపం పూజ అయినాక విశేషంగా అంటే పిండి తోని కూడా ఇక్కడ దీపాలు ముట్టిస్తారు. చాలామంది భక్తులు ఎక్కడెక్కడి నుంచి వస్తారు. వాళ్ళు ఒక మన సంకల్పం వినియించుకుని అమ్మవారికి ఆ సంకల్పం తీసుకు వాళ్ళ ప్ర- ప్రసాద ప్రదర్శన చేస్తారు. ఆ ప్రదర్శన అయినాక వాళ్ళ కోరిక ఇరవై ఒకటి రోజు తీరినాక మళ్ళీ వచ్చి ఇక్కడ నూట ఎనిమిది ప్రదర్శనలు ఇక్కడ కంప్లీట్ చేస్తారు. మళ్ళీ అమ్మవారికి ఒడిబియ్యం సమర్పిస్తారు. నాకు తెలిసిన వరకు నేను ఈ ఆలయంలో రెండు వేలు పదహారులో వచ్చినాను. అప్పటి నుంచి చూస్తున్న ఈ ఆలయంలో దినదినాన్ని అభివృద్ధి జరుగుతూనే ఉంది. ఇంకా ఇక్కడ వచ్చే భక్తులకి అందరికీ మనసులో ఏం కోరిక ఉంది, ఆ కోరిక అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తుంది. ఎందుకంటే నాకు స్వయంగా నాలుగైదు కోరికలు తెలియదు ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల. సో ఇట్లా వచ్చే భక్తులు కూడా చాలామందికి ఆ కోరిక తెలియదు. ఇక్కడ లేదు, చాలా విదేశాల నుంచి కూడా భక్తులు వచ్చి అమ్మవారి యొక్క విశిష్టత తెలిసి ఇక్కడ వచ్చి ప్రదర్శన చేస్తారు. మరి చాలామంది భక్తులు ఇంతకుముందు రెండు వేల ఆరు నుంచి బ- ఈ గుడి ప్రతిష్టాపన నుంచి ఈ మధ్యలో గుడి ఎందుకు ఇంత విశిష్ట పెరిగిందంటే ఇక్కడ ఏమంటే చాలామందికి అప్పుడు మనకు మీడియా లేకుండే, కానీ రెండు వేల మనకు ఇరవై రెండు ఇరవై మూడు నుంచి మీడియా స్టార్ట్ అయింది. అప్పుడు చాలామందికి వాట్సాప్ కానీ స్టేటస్ కానీ తర్వాత మనకు ఆ, ఇన్స్టాగ్రామ్ కానీ దీనివల్ల చాలామందికి ఈ గుడి విశిష్టత తెలిసి ఆ గుడి విశిష్టత తెలిసి ఇక్కడ చాలామంది వచ్చి ఇక్కడ అమ్మవారికి దండం పెట్టి వాళ్ళ మనసులో కోరిక కోరిక చెప్పి పదహారు ప్రదర్శన చేస్తున్నారు. ఆ కోరిక తీసుకుని వాళ్ళ అమ్మవారికి ప్రదర్శన చేస్తున్నారు. ఇక్కడ ఆలయానికి ము- ముఖ్య అర్చకుడు చంద్రశేఖర్ శర్మ గారు ఉన్నారు. నేను ఉపాయాలకి ముఖ్య అర్చకుడు. ఇక్కడ ఇద్దరు కలిసి ఈ ఆలయానికి మేము చూస్తున్నాం. ఇట్లా దినదిన అభివృద్ధి చేయడానికి ప్రయత్నం. ఇక్కడ ఆలయంలో కమిటీ సభ్యులు కూడా మాకు చాలా మోటివేట్ చేస్తున్నారు. వాళ్ళ మోటివేట్ వల్ల ఈ ఆలయం ఈరోజు ఈ స్థితికి వచ్చింది. శ్రీమాత్రే నమః.